హాయ్ అండి, నమస్తే. Welcome to my channel master Manju Bijivemula. నేను మీ మంజుని. ఇవాళ వీడియోలో క్విక్గా చేసుకునే ఒక స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. మనకేమైనా తినాలనిపించినప్పుడు ఇంట్లో శనగపిండి ఉంటే చాలండి. క్విక్ శనగపిండితో 10 నిమిషాల్లో సన్న కారపూసను తయారు చేసుకోవచ్చు. బయట పకోడీ బండి దగ్గర అమ్మే కారపూస టేస్ట్ వస్తుందండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకొని ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల రవరవగా తగలకుండా ఉంటుంది కారపూస చేసుకునేటప్పుడు. ఈ పిండిలోకి కాస్త ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు వచ్చేసి ఓన్లీ కలర్ కోసం యాడ్ చేస్తున్నానండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కారపూసకు పిండి జారుగా కలుపుకోవాలండి. జంతికలకు కలుపుకున్నట్టు గట్టిగా ముద్దగా కలుపుకోకూడదు. వీడియోలో చూపించిన విధంగా మనం ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పెట్టుకోవాలి. కారపూస జల్లెడికి సన్న హోల్స్ ఉంటాయి కదా, అందులో నుంచి దిగాలంటే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ ప్లేట్ని ఈ జంతికల గొట్టంలో పెట్టేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటే పిండి అంటుకోకుండా ఈజీగా వేసుకోవచ్చు. ఈ గొట్టంలోకి మనం కలుపుకున్న పిండిని వేసుకొని ఎయిర్ బబుల్స్ లేకుండా కొంచెం ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మంటని సిమ్లో పెట్టుకొని నేను చూపిస్తున్నట్లుగా ఒక కంప్లీట్ చట్రం కింద ఒత్తుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తుకుంటే చేయి కాలకుండా ఉంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కారపూసను ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే అంత సరిగా కాలదండి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే కారపూస అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని కాల్చుకొని రెండు వైపులా కాలాక ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. జంతికల్లాగా ఎక్కువసేపు కాలనివ్వకూడదండి. ఇది సన్నగా కారపూస ఉంటుంది కాబట్టి తొందరగా ఫ్రై అవుతుంది. మిగతా పిండినంతా ఇలా కారపూస చుట్టలు వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం వేసుకున్నది సన్న కారపూస కాబట్టి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి. చూసుకొని రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి ఇలా జల్లెల్లో కరివేపాకు తీసుకొని ఫ్రై చేసుకొని కారపూస పైన వేసుకోండి. ఇలా తయారు చేసుకున్న కారపూసని కొద్దిసేపు చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. Please like, share and subscribe.